Rakesh, Rakesh ji, Rakesh ji.
అది ఓకేనా? రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నవంబర్ ఫోర్టీన్త్ నుంచి ట్వంటీ నైన్త్ వరకు నేను జ్యుడిషియల్ రిమాండ్లో ఇక్కడ మీకు ఎదురుగా కనిపించే ఈ సెంట్రల్ జైల్లో నేను ఉండడం జరిగింది. అయితే నేను ఇరవై తొమ్మిదో తేదీ నాకు బెయిల్ వచ్చి రిలీజ్ అయిన అయినాను. దానికి ఒక రోజు ముందు అంటే ఇరవై ఎనిమిదో తేదీ ఏదైతే వివేకానంద రెడ్డి కేసులో ఇప్పుడు ముద్దాయిగా ఉన్న దేవిరెడ్డి శంకర్రెడ్డి వాళ్ళ అబ్బాయి అయినటువంటి డాక్టర్ చైతన్య రెడ్డి తర్వాత ఇక్కడికి రావడం జరిగింది.
లోగో పెట్టినాను
ఆ రోజు నేను అదే టైంలో అదే టైంలో కూడా వివేకానంద రెడ్డి కేసులో ఎవరైతే అప్రూవర్గా మారి ఈ విషయాన్నంతా బాహ్య ప్రపంచానికి తెలిసేట్టుగా చేశాడో చేసినటువంటి వ్యక్తి దస్తగిరి కూడా ఇంకొక కేసులో ఇదే సెంట్రల్ జైల్లో ఉండడం జరిగింది.
ఈ పక్కకు పెట్టు నాగేంద్ర, లోగో ఇటు తిప్పు, అటు పెట్టు. నా మురళి అన్న, నా మీద పెట్టాక, నా దాని మీద అటు పెట్టు.
దస్తగిరి వచ్చేసి ఎస్ఎస్ఆర్ బ్లాక్లో ఉండడం, తర్వాత నేను స్వర్ణముఖి బ్లాక్లో ఉండడం అని మధ్యాహ్నం ప్రాంతంలో చైతన్య చైతన్య రెడ్డి, అప్పుడు డాక్టర్గా పనిచేసిన స్వర్ణలత మేడం, ఇంకా మరికొందరు జైలు సిబ్బంది అటు వాళ్ళు అటు రావడం నేను నా బ్యారక్ దగ్గర చూడడం జరిగింది.
రేయ్ సుధీర్,
నేను చైతన్య రెడ్డి మాకు గతంలో మిత్రుడైనటువంటి శంకరెడ్డి వాళ్ళ అబ్బాయి కాబట్టి నేను చైతన్య రెడ్డిని గుర్తుపట్టడం, ఈయన ఎందుకు ఈ టైంలో వస్తున్నాడు అని అనుకోవడం జరిగింది.
నేను ఈయన వెనకాల
వాళ్ళు హాస్పిటల్ వైపు వెళ్ళి తర్వాత నేను ఆ చెట్టు కింద కూర్చొని పేపర్ చదువుతూ ఉండగా వాళ్ళు ఎదురుగా దస్తగిరి ఉండే బ్యారక్లో ఎస్ఎస్ఆర్ బ్యారక్లోకి చైతన్య రెడ్డి కూడా లోపలికి వెళ్ళడం ఆ రోజు నేను స్వయంగా చూడడం జరిగింది.
నా ఫోన్ ఫోన్ కొంచెం నా ఫోన్ కొంచెం
కానీ నేను ఆ రోజు సాయంత్రమే ఒక కేసులో మా అప్రూవర్ అయినటువంటి దస్తగిరి ఉన్న టైంలో అదే కేసులో ముద్దా అయినటువంటి దేవిరెడ్డి శంకరెడ్డి వాళ్ళ అబ్బాయి ఏదన్నా కావచ్చు రీజన్, ఈ సెంట్రల్ జైలుకు మీరు అనుమతించడం ఇది కరెక్ట్ కాదని అప్పట్లో ఉన్న సూపరింటెండెంట్ అయినటువంటి ప్రకాష్ సార్తో కూడా నేను ఈ విషయం గురించి
నాగేంద్ర, లోగో మన రెండు నువ్వే పట్టుకున్నావా?
నేనేం చేయాలరా?
డిస్కస్ చేయడం కూడా జరిగింది. ఒక ఆల్రెడీ ఒక కేసులో ముద్దా అయినటువంటి వాళ్ళ అబ్బాయిని డాక్టర్ మీద డా ఒక డాక్టర్ సాకుతో ఈ రకంగా పంపించడం.
వానికి ఉండాలి అది, మనం ఏం చేయాలి?
ఇంకో విషయం ఏంటంటే ఆ డాక్టరు దేనికి సంబంధించిన ఆ తర్వాత నిపుణుడు, అంటే ఏ రంగంలో అతను పీజీ చేశాడో ఆ జబ్బు ఉన్న ఖైదీలకైనా కానీ కనీసం ఇన్ఫర్మేషన్, అంటే ఫలాని సంబంధ ఫలాని వ్యాధికి సంబంధించిన డాక్టరు ఈరోజు విజిట్కి వస్తున్నాడు, మీకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి అని తోటి ఖైదీలకు తెలియజేయడం కానీ, నాకు కానీ తోటి ఖైదీలకు కానీ ఇంకా ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ కూడా లేదు.
కొంచెం నేను ముఖం
అంటే ఆయన వస్తున్నట్లు కానీ పలానా డాక్టరు పలానా జబ్బుకు వస్తున్నాడు, మీకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పుకోండి అని ఒక నోటీస్ బోర్డు కానీ ఏ విధమైన ఇన్ఫర్మేషన్ లేకుండా సడన్గా వచ్చినట్లు నాకు తెలిసింది.
ఆ విషయమే నేను ఆయనతో కూడా మాట్లాడడం, తర్వాత ఆ సబ్జెక్టు ఇంకా అంతటితో నేను వదిలేయడం కూడా జరిగింది. కానీ ఎప్పుడైతే దస్తగిరి గారు అతనికి రిలీజ్ బెయిల్ వచ్చి రిలీజ్ అయిన తర్వాత దస్తగిరి గారు నా బ్యారెక్లోకి వచ్చి నాకు ఇరవై కోట్లు ఆఫర్ చేశారు, ఇరవై కోట్లు సంథింగ్. ఇంకా నన్ను బే నువ్వు ఒప్పుకోకుంటే, మేము చెప్పినట్టు వినకుంటే నిన్ను చంపుతామని బెదిరించారు అన్నప్పుడు నాకు ఇదంతా కూడా మళ్ళీ ఓసారి రీకాల్ చేసుకొని, ఓహో ఈ పని మీదన వాళ్ళు వచ్చింది. ఇప్పటి వరకు అర్థమైంది ఏంటంటే, ఎప్పుడైతే అప్రూవర్గా మారిన దస్తగిరితో ఎటువంటి పరిస్థితుల్లో అయినా స్వయంగా మాట్లాడాలా, అతనికి అతను ఒప్పుకుంటే వీలుంటే ఒక మంచి ఆఫర్ అతనికి ఇవ్వాలా, ఒప్పుకోకపోతే బెదిరియాలనే ప్రత్యేకమైన ఉద్దేశంతోనే డాక్టర్ చైతన్య రెడ్డి గారు అక్కడికి వచ్చినట్లు ఆ తర్వాత నేను నా అంతకు నేను వచ్చేసి అలా భావిస్తున్నాను. రైట్.
అంటే ఈరోజు ఏమన్నా వాంగ్ వాంగ్మూలం ఇచ్చారన్నా స్టేట్మెంట్
ఈరోజు స్టార్టింగ్ నుంచి నేను ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఇక్కడ జైల్లో ఉన్నాను, పద్నాలుగు రోజులు. అప్పట్లో నాతో పాటు అప్పుడు ఇన్ఛార్జిగా పనిచేసిన ప్రవీణ్ రెడ్డి కూడా ఉన్నాడు. నేను ప్రవీణ్ రెడ్డి కలిసి ఒక ఏడు రోజులు ఏడు రోజులు వచ్చేసి నర్మదా అనే బ్యారక్లో ఉన్నాము. ప్రవీణ్ రెడ్డి అతనికి ఒక వారం ముందే బెయిల్ వచ్చింది. ప్రవీణ్ రెడ్డి బెయిల్ వచ్చిన తర్వాత నన్ను స్వర్ణముఖి బ్యారక్కు మార్చారు. ఆ మార్చినప్పుడు ఇరవై తొమ్మిది వరకు ఉన్నాను. ఇరవై ఎనిమిదో తేదీ ఇదంతా రావడం జరిగింది. ఇదంతా ఎవ్రీథింగ్ వీడియో రికార్డింగ్లో వాళ్ళకుండే సీసీ ఫుటేజీలు కూడా చెక్ చేసుకుంటూ నేను చెప్పింది కరెక్టా కాదా అని నిర్ధారించుకుంటూ వాళ్ళు నాతో స్టేట్మెంట్ తీసుకొని సంతకం కూడా పెట్టించుకోవడం జరిగింది.
అన్న.